ఈ రోజు సాయంత్రం 5:40కి మన ISRO లాంచ్ చేసిన నిసార్ శాటిలైట్ ప్రత్యేకతలు ఏంటో మీకు తెలుసా?
చెప్పు చెప్పు.
నిసార్ అంటే NASA ISRO synthetic aperture radar. ఈ శాటిలైట్ మెయిన్ గా మన భూమి యొక్క వాతావరణాన్ని ఎటువంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా మానిటర్ చేసేలా మన ISRO మరియు నాసా కొలాబరేట్ అయ్యి తయారు చేశారు. దీనిలో ముఖ్యంగా సింథటిక్ రాడార్ లో రెండు భాగాలు ఉంటాయి. ఇందులో ఎల్ బ్యాండ్ ని నాసా మరియు ఎస్ బ్యాండ్ ని మన ISRO తయారు చేసింది. ఈ శాటిలైట్ ప్రతి 12 రోజులకు ఒకసారి మన భూమిని ఒక చుట్టు చుడుతుంది. ఈ శాటిలైట్ సహాయంతో మన ప్రపంచంలో భూమిపైన జరుగుతున్న వాతావరణ మార్పులను చాలా త్వరగా గుర్తించవచ్చు. ఈ శాటిలైట్ ని GSLV MK2 F-16 indigenous cryogenic engine 3 stage rocket ద్వారా మన భూమికి 747 కిలోమీటర్ల హైట్ లో ఎర్త్ ఆర్బిట్ లో రొటేట్ అయ్యేలా లాంచ్ చేశారు. ఈ నిసార్ శాటిలైట్ అంతరిక్షానికి వెళ్లిన రోజు నుండి 5 సంవత్సరాల పాటు మన భూమి వాతావరణ మార్పులను గమనిస్తూ మనకు సేవలు అందిస్తుంది.
సూపర్, ఎక్స్ట్రాడినరీ, అదిరిపోయింది.
ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ మరియు ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన Vin Talks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.